హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు మనం లుంగీని కలిపి జాయింట్ ఖర్చు బయటికి కనపడకుండా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇలా కుట్టుకున్నామంటే లోపల బయట కూడా మనకి తిరిగేసి అనేది తెలియదు అనమాట. ఖర్చు అనేది అలా కుట్టుకోవాలి మనం జాయింట్ చేసుకునేటప్పుడు. అప్పుడు లుంగీలు అనేవి బాగుంటాయి అనమాట అండి నీట్గా. చాలామంది ఏం చేస్తారంటే కొంచెం ఇలా జాయింట్ చేసేసి అతికేస్తారు. అలా కాకుండా ఇలా కుట్టి చూడండి, చాలా నీట్గా వస్తుంది. ముందుగా మనం రెండు పొరలు జాయింట్ చేసుకుని ఆ రెండు పొరల్ని కూడా ఇలా ఒకవైపుకి ఇలా సింగిల్ మడత వేసుకుని, ఇక్కడ నేను మడత వేసి కుడుతున్నాను చూసారా, ఈ రెండు పొరలు కూడా జరగకుండా పట్టుకుంటూ ఇలా సింగిల్ మడత వేసుకుని ఒకవైపుకి ఇలా కుట్టుకుంటే మనకి లుంగి జాయింట్ అనేది నీట్గా బాగా వస్తుంది అనమాట అండి. ఇలా కుట్టుకున్నాక ఇప్పుడు మనం పైన మళ్ళీ కుట్టేసుకోవాలి. ఈ కుట్ట ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి, ఈ కుట్ట అనేది ఇప్పుడు మనం మడిసి కుట్టాం కదా క్లాత్ ఖర్చు, ఆ ఖర్చు వైపుకి ఈ ఖర్చుని ఇలా మడిసి దీని వార కుట్ట అనేది వేయాలన్నమాట. ఇక్కడ నేను వేస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా కుట్టారంటే మీకు లుంగి కలిపి జాయింట్ అనేది చాలా నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. ఖర్చు కూడా కనపడదు అనమాట. చూసారు కదా, ఇలాగా అంతే. ఇదిగోండి, బయటికి కనపడదు, లోనికి కనపడదు మనకి అస్సలు, అంత బాగా వస్తుంది. ఇది రెండు ముక్కలు లుంగి అనమాట అండి. మనకు ఒక జాయింట్ అయిపోయింది. ఇప్పుడు రెండో జాయింట్ కూడా వేసేసుకుందాము. రెండో జాయింట్ కూడా అంతే అండి. మనం ముందు ఎలా అయితే ఒక వైపుకి మడిచి కుట్టుకున్నామో అలాగే చూసారా, ఇలా ఇలా ఒక వైపుకి మడిచి కుట్టేసుకున్నాక మళ్ళీ పైన కుట్టుకోవాలి మనం. అలాగే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఇలా కుట్టుకున్నామంటే లుంగీ జాయింట్లు అనేవి చాలా బాగా వస్తాయండి.